Pakistan occupy occupied Kashmir, అట్లాగే ఆజాదీ కాశ్మీర్ అంటాం మనం. ఈ ఆజాదీ కాశ్మీర్ పేరుకే కానీ పాకిస్తాన్ ఆధీనంలో, పాకిస్తాన్ నియంత్రణలో ఉన్న ప్రాంతంగా పేర్కొనవచ్చు. అక్కడ భౌగోళిక పరిస్థితి చూసుకుంటే పాకిస్తాన్కు దగ్గరగా మనకు పాకిస్తాన్కు మధ్యన ఉన్నా కూడా అది పూర్తిగా పాకిస్తాన్ నియంత్రణలో ఉంటుంది. కానీ ఆర్థిక రాజకీయ పరిస్థితులు చూసుకుంటే రాజకీయ పరిస్థితుల్లో పాకిస్తాన్ నియంత్రణలో ఉంటే ఆర్థికంగా చూసుకుంటే గల్ఫ్ దేశాలతో ఎక్కువ సంబంధాలు కలిగి ఉన్నది. దాంతోపాటు పేరుకు ఆజాదీ కాశ్మీర్ అయినా నియంత్రణ మొత్తం అంత రాజకీయ నియంత్రణ కానీ సామాజిక నియంత్రణ కానీ పాకిస్తాన్తో ఉంది. పాకిస్తాన్ ఉగ్రవాదులందరూ కూడా ఇండియా మీద దాడి చేయడానికి వీలుగా ఆ ప్రాంతాన్ని వాడుకుంటున్నారు. తమను వాడుకుంటున్నారనే విషయం తెలిసిన పా మనకు పీఓకే ప్రజలు కూడా మనకు అనుకూలంగా ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో కలుపుకోండి అనే ఒక నినాదంతో వాళ్ళు ఊరేగింపులు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా కూడా పాకిస్తాన్ తీవ్రవాదులు ఆ సొంత ప్రజల్ని, ఆజాదీ కాశ్మీర్లో ఉన్న ప్రజల్ని చంపుతున్నారు. ఇన్ఫార్మర్ల ఇన్ఫార్మర్ల పేరు మీద రకరకాల దాడులు చేస్తున్నారు. ఇవన్నీ మనం గమనిస్తున్నాం. కనుక ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. భారతదేశం గతంలో పీఓకే విషయంలో కానీ, రెండు యుద్ధాలు గెలిచిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చే వచ్చిన ఉద్దేశం విషయంలో కానీ మనం గతంలో చేసిన పొరపాట్లకు దూరంగా ఉండాలి. దాంతోపాటు ఆ పీఓకే వరకు వరకం చెప్పాలంటే వా వారసత్వంగా వచ్చిన ఉగ్రవాద ఉగ్రవాదానికి ఆజ్యం పోసే ప్రాంతంగా మనకు తయారైపోయింది. మనతో మనతో కలుద్దాం అనుకున్నా కూడా మనం కలుపుకోలేని పరిస్థితి ఉంది. దీన్ని మనం ఒక రకంగా చెప్పాలంటే చాలా క్లిష్టమైన పరిస్థితిగా మనం గమనించాలి. ఇప్పుడు మనం చేయాల్సిన పరిస్థితి ఏంటంటే అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ పూర్తిగా దోషిగా నిలబెట్టాలి. రెండోది దౌత్యపరమైన యుద్ధమే చేయాలి. అసలు యుద్ధం కంటే దౌత్యపరమైన యుద్ధమే చేయాలి. మనం ఒకటంటే వాళ్ళు రెండాలని సిద్ధంగా ఉన్నారు కనుక పాకిస్తాన్ ప్రపంచవ్యాప్తంగా ఒంటరి చేసే ప్రయత్నం చేయాలి. అందుకని దౌత్యపరమైన యుద్ధం, ఆర్థికపరమైన యుద్ధం, ఈ రెండు కూడా అంటే ఆర్థికంగా కూడా అష్టదిగ్బంధనం చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని అప్పుడు మాత్రమే మనం విజయం సాధించగలుగుతాం. ఇప్పటికే పాకిస్తాన్ అంతర్యుద్ధంలో ఉన్నది. అంతర్యుద్ధంలో అంటే బలూచిస్తాన్ ప్రాంతం విడిపోతానని, సింధు పంజాబ్ ప్రాంతంలో కూడా సస్యశ్యామలమైన ప్రాంతం మాకు ఇండియాలో ఉంటే బాగుండే అని ఒక ప్రజల మనోభావాలు మారుతున్న క్రమంలో ఒకనాడు హరి సింగ్ చేసిన చిన్న పొరపాటు వల్ల అప్పుడే మనకు ఆ ఛాయిస్ ఇచ్చినప్పుడే కలిపితే ఈ సమస్య ఉండకపోయేది. కానీ ఆయన స్వతంత్ర దేశంగా ఉంటానని కోరుకోవడం, ఆ తర్వాత పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ దాకా మొత్తం వచ్చే క్రమంలో శ్రీనగర్ చేరుకుంటున్న క్రమంలో ఆయన పారిపోయి మనతో ట్రీటీ కుదుర్చుకోవడం, అప్పటికే ఏదైతే వాస్తవ ఆధార రేఖ వరకు మనం పరిమితం కావడం, ఇవన్నీ చారిత్రక తప్పిదాలు కావచ్చు. కానీ గతజల సేతుబంధనం చేసుకోలేము మనం. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే స్పష్టంగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను మనం ఎట్లా తిరిగి తీసుకుంటాం, మన భారతదేశంలో భూభాగమే, భారతదేశ భాగమే అది. ఒక రకంగా చెప్పాలంటే ఒప్పందం ప్రకారం అయితే హరిసింగ్కు ఇండియాకు మధ్యన ఒప్పందం కుదుర్చుకున్న ప్రకారం అయితే కనుక మనం చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. మరొకసారి పొరపాటుకు తావీయకుండా దెబ్బతీయాలి. దొంగ దెబ్బకు రాచరికంగా రాజమార్గంలో దెబ్బతీయాల్సిన అవసరం అయితే ఉంది. నమస్కారం.